మొక్కజొన్న కంకి పల్లెటూరులో తంపటేసి కాల్చినట్టు, అంటే పెద్ద మంటలో వేసి కాల్చేస్తారు కదా, ఆ టేస్ట్ రావాలంటే మాత్రం కష్టపడాల్సిందే. ఈ రకంగా కాల్చాలి. మొక్కజొన్నలోని పైన లేయర్స్ అన్నీ తీసేసి ఒక్క లేయర్ మాత్రం ఉంచేసి స్టవ్ పైన సిమ్లో కాల్చాలి. ఆ తర్వాత ఆ పొట్టు కూడా తీసేసి లైట్ అక్కడక్కడ కాలని చోట కాల్చాలి. ఇది ఫ్రెష్ మీగడ ఫ్రిడ్జ్లో ఉన్నది తీసేసి తోడు పెట్టి పెట్టేసాను ఆల్రెడీ. దీన్ని తీసి చిలికేసి venna తీస్తున్నాను. ఈ venna తీసిన దాంట్లో ఉప్పు, కారం, దంచిన వెల్లుల్లి కూడా వేసేసి మూడు కలుపుకుని కారం, venna, vellullikaram చేసుకుని ఈ మొక్కజొన్న కంకితో సూపర్ కాంబినేషన్ అనమాట. ఈ kanki మొత్తం కాలినట్టు కనపడకపోయినా కూడా ఉడికిపోయి ఉంటుంది లోపల, కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అదే ఆకు, ఒక ఫ్రెష్ ఆకు తీసుకుని దాంట్లో కారం పెట్టేసుకుని కాస్త ఈ కారం నాకడం, గింజలు ఒలుచుకుని తినడం, కారం నాకడం, గింజలు ఒలుచుకుని తినడం, సూపర్ టేస్ట్.